Hello hi, welcome back to Shirisha Siri vlogs. ఈరోజు వచ్చేసి మనం ఆలుగడ్డ పచ్చిమిర్చితో ఎలా వండడమో మీకు చూపిస్తా. ముందుగా అయితే ఆలుగడ్డలు కట్ చేసుకొని, ముందుగానైతే మనం ఆలుగడ్డలు కట్ చేసుకొని మంచిగా గంజులోకి వేసుకుందాం. వేసుకొని ఒకసారి మంచిగా కడుక్కుందాం. గంజిలోకి వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఆలుగడ్డని ఎందుకు రెండు వేసుకున్నానంటే తొందరగా ఉడుకుతుంది. మన ఆలుగడ్డలు అయితే ఉడికినాయి. ఇప్పుడు మంచిగా పొట్టు తీసుకుందాం. మనం ఆలుగడ్డలు అయితే ఇట్లా పొట్టు తీసుకోవాలి. ఇప్పుడైతే వీటిని మీడియం సైజులో ఇట్లా కట్ చేసుకోవాలి. మనమైతే ఆలుగడ్డలు కట్ చేసుకున్నాం మీడియం సైజులో. మనం పచ్చిమిర్చి అయితే మంచిగా కడుక్కున్నాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి పచ్చిమిర్చి. మనం పచ్చిమిర్చి అయితే ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. మన ప్యాన్ అయితే హీటెక్కింది. ఇప్పుడైతే మనం ఆయిల్ పోసుకున్నాం. మన ఆయిల్ అయితే వేడెక్కింది. మనం జీలకర్ర ఆవాలు వేసుకుందాం. మనం విడి మసాలాలు కొంచెం పోపులు వేసుకోవాలి. సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మన ఉల్లిగడ్డ అయితే మంచిగా ఎగినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి. పోపులో వేసుకొని మంచిగా గోలియాలి. మన పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్న మంచిగా పచ్చిమిర్చి గోలింది కాబట్టి ఇప్పుడు మనం అల్లం వేసుకుందాం. ఇప్పుడు అల్లం మంచిగా గోలనియాలి. పసుపు వేసుకుందాం.
మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఉప్పు వేసుకుందాం సరిపడా. ఆలుగడ్డలు వేయకముందే మంచిగా మనము ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయలు గోలిచ్చిన దాంట్లోనే ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. సరే మంచిగా కలుపుకున్నాం. మనం మూత తీసుకొని ఒకసారి మంచిగా కలుపుకున్నాం.
జై శ్రీరామ్.
మనమైతే మూత తీసేసుకొని కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం. కొంచెం లైట్గా గరం మసాలా వేసుకోవాలి. కొంచెం వేసుకొని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకుందాం. వాటర్ అస్సలే పోసుకోవద్దు. మన ఆలుగడ్డ కూర అయితే ఇలా వస్తుంది గ్రేవీతోని, చాలా బాగుంటుంది. మన ఆలుగడ్డ కూర అయితే రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.